పసుపు గౌరమ్మను ప్రాణంగా నమ్మితి మమ్మ పడతులకు ప్రాణమైన పార్వతిరావేతది అనోములను మా కొసగిన మాతవు నీవే చిటకెడైన పసుపునే కోరితి మమ్మ నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితి మమ్మ చిటికెడైన పసుపునే కోరితి మమ్మ నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితి మమ్మ పచ్చనైన గాజులే వరమివ్వమ్మా పచ్చనైన గాజులే వరమివ్వమ్మా పది కాలాలు సౌభాగ్యం కోరితి మమ్మ పది కాలాలు సౌభాగ్యం కోరితి మమ్మ पडतुलको प्राणमैन पार्वतिरावे तदिय नो मुलनु